ఎట్టకేలకు పుష్ప టూ సునామీ ఆగిపోయింది భయ్యా. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా చరిత్రలో ఒక మూవీ గురించి ఇంతలా చర్చ ఎప్పుడు జరిగిందే లేదు. అంతలా వైరల్ అయింది, అంతలా బ్రాండ్ అయిపోయింది పుష్ప టూ. ఈ మూవీ డిసెంబర్ ఐదున రిలీజ్ అయిన రోజు నుండి ఇప్పటిదాకా కలెక్షన్ల వర్షం కురుస్తూనే ఉంది. అన్ని రికార్డ్స్ని లేపేస్తూనే ఉంది. డే వన్ రెండు వందల తొంభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసి త్రిబుల్ ఆర్ డే వన్ రికార్డ్ని బ్రేక్ చేసింది. ఆరు రోజుల్లో వెయ్యి కోట్లు కలెక్ట్ చేసి పది రోజుల్లో వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసింది. హిందీలో డే వన్ డెబ్బై రెండు కోట్లు కలెక్ట్ చేసి జవాన్ రికార్డుని బ్రేక్ చేస్తే, అలాగే లాంగ్ రన్లో ఎనిమిది వందల ముప్పై కోట్ల నెట్ కలెక్ట్ చేసి స్త్రీ టూ రికార్డును కూడా బ్రేక్ చేసింది భయ్యా. చివరికి బాహుబలి టూ సెట్ చేసి పెట్టిన పద్దెనిమిది వందల పది కోట్లను కూడా నెల రోజుల్లోనే బ్రేక్ చేసింది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి పుష్ప టూ దెబ్బకి బ్రేక్ అవుతూనే వచ్చాయి. అయితే ప్రజెంట్ పంతొమ్మిది వందల కోట్లకి దగ్గరలో ఉంది. అండ్ అలాగే ఈ మూవీని థియేటర్ నుండి తీసేసే టైం కూడా దగ్గర పడింది. ఇంకో మూడు రోజుల్లో ఓటీటీలోకి ఈ మూవీ రాబోతుంది. సో మొత్తానికైతే పుష్ప టూ సునామీ ఇంతటితో ఆగిపోయింది భయ్యా. మరి పుష్ప టూని మీరు ఇప్పటి వరకు ఎన్నిసార్లు చూసారో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా.